LHPS Lambadi హక్కుల పోరాట సమితి జాతీయ ఉపాధ్యక్షుని, మల్లె సుల్తాన్ పాలెం, ఎంఎస్ పాలెం, బెల్లంకొండ మండలం, రామాయణపురం తండాలో గిరిజనులు ఒక 20 కుటుంబాలకి గత 2012లో ROFR కింద పట్టాలు ఇచ్చినారు ప్రభుత్వం వారు. అంటే 2005కు ముందు, చట్టం రాకముందు నుంచి వాళ్ళు పని చేసుకుంటుంటే, ఆ పొలాలు బాగు చేసుకొని పని చేసుకుంటుంటే వాళ్ళకి గుర్తించి ప్రభుత్వం వారు 2012లో కలెక్టర్ సురేష్ కుమార్ ఆధ్వర్యంలో పట్టాలు ఇష్యూ చేశారు. ROFR పట్టాలు ఇచ్చారు. 2013-14లో వర్షాభావం తక్కువ అవడం వల్ల ఈ గిరిజన కుటుంబాలు పక్కనే ఉన్న దాచిపల్లి, గుంటూరు, ఈ మాచర్ల పరిసర ప్రాంతాల్లో బతుకు తెరువు నిమిత్తం ఒక 6 నెలలు, ఒక సంవత్సరం లోపు అలా కలిసి వచ్చి రిటర్న్ వచ్చేటప్పటికి ఆ పొలాల్ని ఆక్యుపై చేశారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన బీసీ కులాలు, గౌడాస్ కులాలు వాళ్ళు మిర్యాలగూడెం దగ్గరలో ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆ ఊర్లో చాలా ఆధిపత్యం నడిపిస్తూ ఆ స్థలాన్ని వేరే వాళ్ళకి అమ్మేశారు. అది కూడా పులిచింత ప్రాజెక్ట్ కింద వచ్చిన గిరిజనులు వాళ్ళ దగ్గర కాసిన డబ్బులు ఉంటే అదే అదను చేసుకొని మౌలామ నాయక్ అనే మధ్యవర్తిగా నటించి అతను ద్వారా ఈ సేల్స్ అన్ని చేశారు. ఈ సాంబయ్య, ముత్తయ్య, కారుమధ్య హనుమంతు, కోటయ్య, ఎల్మిని ముత్తయ్య గారు, కాశయ్య గారు, పార్వతమ్మ గారు, చంద్రకళ గారు, బొడ్డుపల్లి చంద్రకళ గారు, చీరాల శ్రీను మరియు ఈ 7-8 మంది టీమ్గా ఏర్పడిపోయి అక్కడ ఉన్న ప్రభుత్వ భూమిని వాళ్ళ సొంత భూముల్లాగా అమ్మేశారు. ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ అధికారులు దాన్ని సోద్యం చూశారు. ప్రస్తుతం వీళ్ళ స్థలాలని ఆక్యుపై చేసి వాళ్ళకి అమ్మేశారు. ఆ స్థలాల్లో వీళ్ళు మళ్ళీ తిరిగి జీవనం కోసం ఆ గ్రామానికి వస్తే రానివ్వటలేదు. ప్రజెంట్ ఇప్పుడు వచ్చి ఉన్నారు. గతంలో వీళ్ళు ఇవ్వకపోవడం వల్ల కోర్టుకు వెళ్ళారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్ళడం వల్ల 2016లో జీవో ఇచ్చిండ్రు. ఫారెస్ట్ అధికారులు వచ్చి కంటెంప్ట్ కోర్టు వేయడం వల్ల కాంతిలాల్ దండే, కలెక్టర్ కాంతిలాల్ దండే, నారాయణ నాయక్ ఎస్పీ గారి మీద, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ మీద కంటెంప్ట్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళ అధికారులను పెట్టి నోటీస్ ఇచ్చారు. ఈ నోటీస్ ఇచ్చారు. ఈ నోటీస్ ఇచ్చి ఆ రోజు తాత్కాలికంగా కొలవడానికి వచ్చి వీళ్ళని ఆ పొలాల్లో పంటలు ఉన్నాయి, ఆ పంటలు ఉన్నాయి, కాస్త ఆగండి, వాళ్ళు కూడా పేదవాళ్లే కదా, వాళ్ళ పంటలు తీసుకోవడానికి ఒక 3 నెలలు గడువు ఇవ్వండి అని చెప్పి గడువు తీసుకున్నారు. ఆ గడువుకి మా వాళ్ళందరూ 20 కుటుంబాల వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. తిరిగి ఆ పంటని 3 నెలల తర్వాత స్వాధీనం చేసుకోవడానికి వెళ్తే ఆ పొలాలు వాళ్ళు ఇవ్వలేదు. అధికారులు వెళ్ళిపోయారు. అధికారులు దీన్ని దృష్టిలో చేసుకోవాలంటే అధికారుల మీద కంటెంప్ట్ కోర్టుకు వెళ్ళటం వల్ల ఈ అధికారులే వీళ్ళని ఈ విధంగా ప్రోత్సహించి తిరిగి మా స్థలాలు మాకు రాకుండా చేశారనేది అనుమానం అధికారుల మీదే. ఇలా నోటీస్ ఇచ్చారు ఫారెస్ట్ అధికారులు, డిఎఫ్ఓ గారు, రేంజర్ గారు, వీళ్ళందరూ ఇచ్చారు. ఈ విధంగా జరిగింది. తర్వాత మళ్ళీ గతంలోనే ఆగస్టు ఈ సంవత్సరం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం వల్ల వాళ్ళు నోటీస్ ఇస్తే మళ్ళీ కలెక్టర్ గారికి రాశారు, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి రాశారు, డిఎఫ్ఓ గారికి కలెక్టర్ గారు సిఫార్సు చేశారు. డిఆర్ఓ గారు మొన్న 25వ తారీఖు, నిన్న 3వ తారీఖు కూడా వచ్చి కొలవడానికి ప్రయత్నం చేస్తే ఆ గ్రామస్తులందరూ కూడాను డిఆర్ఓని కొట్టడానికి సిద్ధం అయ్యారు. మమ్మల్ని కొలవడానికి ఇచ్చారు. ప్రస్తుతం ఇప్పుడు మేము ఊళ్ళల్లోనే ఉన్నాం. ఉన్నా కూడా మాకు నీళ్లు ఇవ్వట్లేదు, బస్సు ఎక్కనివ్వట్లేదు, కనీసం కొట్లో సామాన్ అమ్మనివ్వట్లేదు. ఎందుకంటే ఈ అవసరాలు కల్పిస్తే వీళ్ళు ఏడే స్థిరపడిపోతారు, మళ్ళీ వీళ్ళు పోవడం ఇష్టం లేకుండా ఉంటారనేది వీళ్ళ భావన. వాళ్ళని పంపించేయడానికి ఏర్పాటు చేస్తున్నారు. దయచేసి అధికారులు గమనించి వాళ్ళని అధికారులపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అది రెండోది, వాళ్ళపై అధికారులకు డిఎస్పీ గారికి వాళ్ళకి కేసు పెట్టాం, గ్రీవెన్స్ ఇచ్చాం, అన్ని ఇచ్చాం. కానీ పోలీస్ వాళ్ళు వాళ్ళపై ఎటువంటి చర్య తీసుకోరు. పోలీస్ స్టేషన్ లోనే, బెల్లంకొండ స్టేషన్ లోనే మేమందరం ఉండగా, వీళ్ళందరూ బాధ్యులు ఉండగానే తను రాము అనే అతను, బొడ్డుపల్లి రాము అనే అతను వచ్చి నేనే అమ్ముకున్నాను, నేనే చేశాను, ఇప్పుడు ఏంటంటే ఎస్ఐ గారి దగ్గరకు వస్తే ఏమవుతుందని ఎస్ఐ గారు.
చంద్రబాబు గారికి దండమండి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం అండి. మేము వచ్చి 15 సంవత్సరాల నుంచి రామంజనపురం బెల్లంకొండ మండలం ఆడ ఉంటున్నామండి. మా నాన్న కాలు ఇరిగిపోయింది, మా మరదలు బాగలేకుండా పడ్డది, మా అత్త చనిపోయింది. ఆయన మాకెవరు సహకరించలేదండి. మేము ఏదో బతుకు తెరువు జరగట్లేదని పక్కూరికి పోయినామండి. ఒక 8 నెలలు 9 నెలలు పక్కూరికి పోయిన కూలినాలకి పోయి వచ్చేవరకు మా భూములు మాకు ఇవ్వకుండా ఆక్రమించుకొని అమ్మేసుకొని, అది అమ్మేసి ఇంకొకరికి అమ్ముకొని, ఇంకొకరు చెట్లు కొట్టుకొని, మీరు ముద్ద తీశారా, కొయ్య తీశారా, చెట్టు తీశారా అని ఇదే పరిష్కారాలు చేస్తుండ్రండి. మాకు నీళ్ళు ఇవ్వట్లేదు. మాకు రోగం వచ్చినా రుష్టం వచ్చినా బెల్లంకొండ రావాల్సింది. అక్కడ హాస్పిటల్ ఉండయి, మందులు ఉండయి, అన్ని ఉండయండి. మాకు ఎవరు సహకరించట్లేదు. మా భూముల్లోకి మమ్మల్ని రానియట్లేదు. ఇప్పుడు మేడం గారు, డిఆర్ మేడం గారు వచ్చి చూశారు. పంట మీద ఉన్నది, పంట ఇస్తాం, పంట తీసుకొని ఇస్తామన్నారండి వాళ్ళు. పంట తీసుకొని సరిపోని వాళ్ళు కూడా వేసుకుంటారేమని పంట ఇద్దామని సిద్ధమన్నామండి. పంట లేదు. 3 నెలలకు పోతే నువ్వు పెట్టింది ఏమున్నది, నువ్వు సంపాదించి ఏముంది, నువ్వు ముద్దు తీసినవా, ఏమి తీసినవా, నీ కష్టం చేసి. మా మామ పెళ్లి కాకుండా ముందు వచ్చిందండి రామంజపురం. మా తాతలో ఉన్నారంటే కొన్నాళ్ళు ఉంటేది బతుకు తెరుగు పోతే మళ్ళీ ఆక్రమించుకున్నారండి. మేము వస్తే మిమ్మల్ని చంపుతా పొడుస్తానని చేతబల్లి పెడతానంటుండ్రు, పొడతానంటుండ్రు. మీరు ఉండి మీ ధైర్యం ఏందో చూస్తానంటుండ్రు. మా జాగలో దేవుని పెట్టారండి. మా గుడిసెలు బీకేశారండి, నిప్పు పెట్టారండి. దాని పేరు కోటయ్య, ముత్తయ్య, కాశయ్య, సాంబయ్య, రాములు. నీళ్ళు ఇవ్వలేదు.
పెద్ద ప్రెసిడెంట్ రామ్ గారు నీళ్లు మా రాత్రికి పోతే మేము ముత్తాయి ఒక అదే పేరు ఆంజనేయులు, ఆంజనేయులు ఒక్కడున్నాడండి. ఇంకొకరి పేరు ఆయన పేరు ఏందో ఆ పోల కోటయ్య. నీళ్ళకి పోతుంది, నీళ్ళు ఇవ్వట్లేదండి. హనుమంతు మీరు రాగాకని మీరు ఉండగాకని మంచిగా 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 పోయి చెప్పుకుంటుండ్రండి. మమ్మల్ని ఏంది ఆ పురుగుల్లోని పాముల్లోని ఉండమండి. ఆ బండ మీద కూర్చొని మా ఘోరం చూస్తే మాకేం లేదండి. రేత్రి పగులు మాకు ఇది ఒక సాయం చేయండి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి మాకు దండాలు, 1 కోటి దండాలండి. మేము నాశనం అయిపోయినాం, మా జీవితాలు అయిపోయినాయి. ఇప్పుడేమంటుండ్రు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద నిందలేస్తుండ్రు. వాళ్ళతోటి ఎందుకు మాట్లాడుతుండ్రు, ఏం చేస్తానికి మాట్లాడుతుండ్రు, మీరు నీళ్ళు ఇస్తానికి మాట్లాడుతుండ్రు అంటుండ్రండి. మేము నీళ్ళకి పోతే 500 రూపాయలు అంటుండ్రండి. నీళ్ళకి పోతే బిందెకి 500 రూపాయలు అంటండి. మేము ఆడ పోయి ఆంజనేయ స్వామి గుడికాడికి పోయి వెంకటాపాలెం పోయి తెచ్చుకోమండి 3 బిందెలు. మాకు నీళ్ళు వేయట్లేదండి. మా గోస అంటే గోస కాదండి. ఇప్పుడు వచ్చి 5-6 రోజులు మాకెవరు సహకరించట్లేదు. నడుముల నుంచి నొస్తుంది నిన్న నుంచి.